Good morning. ఇది హెయిర్ అండ్ their vlog అండి. వన్ వీక్ నుంచి నేను ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే తేజుకి అసలు బాగాలేదన్నమాట. సో ఇదేంటంటే శివరాత్రి అప్పుడు గుట్టపైన టెంపుల్ మీద జాతర జరుగుతుంది. సో తిరునాళ్ళు అన్నమాట. అక్కడికి చాలామంది వస్తారు. సెకండ్ డే వెళ్ళి మళ్ళీ వాపస్ వచ్చామని చెప్పాను కదా. సో ఈ థర్డ్ డే అన్నమాట. మంచిగా వెళ్ళి ఫుల్గా షాపింగ్ చేస్తామన్నమాట. ఇక్కడ ఇది మెహందీ ఉంటుంది చూడండి, ఇన్స్టాంట్గా వస్తుంది. అది నాకు బాగా ఇష్టం. కానీ లాస్ట్ టైం పెట్టుకున్నప్పుడు నాకు చెయ్యి మండిందనమాట. సో నేను పెట్టుకుంటా అనుకోవచ్చిన శేఖర్ వద్దని చెప్పారు. సో ఈ కృష్ణుడి విగ్రహం తెచ్చుకున్నాం మనం. దీని తర్వాత వీడియో మీరు చూసారు ఆల్రెడీ. సో ఈ కృష్ణుడి విగ్రహం నాకు ఫోర్ ఫిఫ్టీకి పడింది అనుకుంటా. మేము ఫో వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ అన్నారు, మేము ఫోర్ హండ్రెడ్ అన్నాం. సో లాస్ట్ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చారనమాట. చాలా బాగుంది, విత్ కింద స్టాండ్ లాగా ఉంది. అండ్ కృష్ణుడు రాధా ఉన్నారు, బాగున్నారు కదా. సో ఆ రోజు ఏంటంటే మేము ఈ చెట్లు సెట్ చేస్తున్నాం ఈ విగ్రహం తెచ్చాక ఈవినింగ్ అట్లా అనమాట. సో ఎట్లా సెట్ చేస్తే బాగుంటుంది అనేది చూస్తున్నాం అనమాట. కొంచెం అటు ఇటు చేంజ్ చేసాం. మొత్తానికి అయితే నెక్స్ట్ డే ఇది కూడా మార్చేసాం అనమాట. టోటలీ చెట్ల అమరికను చేంజ్ చేసాం అనమాట. సో ఏదైతే బాగుంటుంది అని చూసేసి. సో నా ఖాతాలో ఇంకో ఇండోర్ ప్లాంట్ ఉంది, అది ఇంకా శేఖర్ కొనిస్తాను. ఎండ వల్ల ఆఫ్టర్నూన్ వెళ్ళట్లేదు. అలాగే రోజ్మెరీ ప్లాంట్ మనకి దొరుకుతుందా అండి? ఏమంటారు నర్సరీస్లో నాకు చెప్పండి. తర్వాత హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకి, ఒక టెన్ డేస్ మధ్యలో గ్యాప్ ఇస్తారు కదా. సో ఆ హాలిడేస్లో మీ పిల్లలకు కూడా కొంచెం కేక్ లాంటివి ఇష్టం ఉంటే ఇది ట్రై చేయండి. అఫ్ కోర్స్ తేజు తినలేదు, వాడికి కూల్ కేకే ఇష్టం. దట్టు మనం ఇంట్లో వేసామంటే పిల్లలకి అదో ఫీలింగ్ ఉంటుంది. మరి ఎవ్రీథింగ్ ట్రై చేస్తారు, తేజు మాత్రం తినలేదు. సో నేను చేస్తున్నాను సూజీ కేక్, చాలా బాగా వచ్చింది. చాలాసార్లు చేశాను, వీడియో తీసిన చేసిన ప్రతిసారి వీడియో తీసాను లేండి. సో ఏంటంటే వన్ అండ్ హాఫ్ కప్ సూజీ తీసుకోండి, వన్ కప్ షుగర్ తీసుకోండి, ఓ టీ స్పూన్ నెయ్యి తీసుకోండి, అలాగే వన్ హాఫ్ కప్ పెరుగు తీసుకోండి, రెండు ఇలాచీలు తీసుకోండి, మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేటప్పుడు మీ దగ్గర పాలు ఉంటే పాలు వేసుకోండి. మన దగ్గర ఆ రోజు పాలు లేవు కాబట్టి ఈ పెరుగు గిన్నెలోనే నేను కొంచెం వాటర్ పోసి దాన్ని మిక్సీ జార్లో వేసాను అనమాట. సో మీకు ఫ్లఫీ మైదా కేక్ అయినా ఫెయిల్ అవుతుండొచ్చు ఏమో కానీ రవా కేక్ ఫెయిల్ అవ్వదు, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మనం బేకరీస్లలో ప్లెయిన్ కేక్ తీసుకుంటాం చూడండి, నైంటీ ఎయిటీ ఉంటుంది, అలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఈ బ్యాటర్ మొత్తం దీంట్లో పోసేయండి. దీంట్లో ఓ టీ స్పూన్ సారీ ఒక tea spoon baking powder and కొంచెం బేకింగ్ సోడా. నేనైతే ఇంచుమించు రెండు సేమ్ వేసాను, ఎందుకంటే ఈ హాఫ్ టీ స్పూన్ చిటికెడు అది నాకు అర్థం కాదు. సో ఇది బేకింగ్ పౌడర్ ఎక్కువ వేసాను, బేకింగ్ సోడా వంట సోడా తక్కువ వేసాను అనమాట. సో బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు ఇది లూజ్గా ఉంది కదా, మనం దీన్ని మ్యారినేట్ చేస్తే అంటే ఒక వన్ అవర్ వదిలేస్తాం కదా, అప్పుడు ఇది రవ్వ కదా, వాటిని పీల్చుకొని కొంచెం టైట్ అయిపోద్ది అనమాట. సో దీన్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టేద్దాము. సో ఇక్కడ బబుల్స్ వచ్చాయని చెప్పేసి ఆ బీటర్ తోటి బీట్ చేశాను అనమాట. So cake batter is ready. చాలా సింపుల్, చేతితో కలుపుకోకండి, మిక్సీ పడితే చాలు అయిపోతుంది. మన ఫస్ట్ స్పాంజ్ కేక్ కూడా నేను మిక్సీ పట్టే చేశాను. సో చూసారా గట్టి పడింది. సో తర్వాత ఏంటంటే దీన్ని మనం కేక్ టిన్లో వేసుకోవడం. నా దగ్గర టూ టైప్స్ త్రీ టైప్స్ ఉన్నాయి. లవ్ షేప్ ఉంది, రౌండ్ షేప్ ఉంది, స్క్వేర్ షేప్ ఉంది. సో ప్రస్తుతం దొరికింది నా చేతికి అందింది ఇదే. ఎందుకంటే నా కిచెన్లో ఉన్న బౌల్తో నాకంటే ఎక్కువ రిత్తుగాడి రుతుగాడికి పని ఉంటుంది. వాడికి నచ్చిన చెంచాలు, వాడికి నచ్చిన గిన్నెలు అన్నీ హాల్లో ఉంటాయి. అని కొన్ని కొన్నిసార్లు వాడు బొమ్మల సామాన్లు పెడతాడు, అది దొరకదు. అది పక్కన పెడితే అది దొరికినా నేను ఎతికే సాహసం చేయను. అర్జెంట్లో ఏ చేతికి వస్తే అదే అన్నమాట. ఇఫ్ వాడు సర్దుకున్న దాని నుంచి ఏదైనా మిస్ అయిందా వాడు హర్ట్ అయిపోయి లేచినాక ఏడుస్తాడు అనమాట. సో మొత్తానికైతే ఇది ఇది ఎక్కడ ఎందుకు ఆగిపోయింది అనుకుంటున్నారు, కేక్ అతికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి మనం అది ఉంటుంది కదా బటర్ పేపర్, సో అది మన దగ్గర లేదు. ఓ తేజు గారు నోట్స్ ఎక్కడానికి పోయినాను. సో ఆ నోట్స్లోకి వెళ్ళి రెండు పేపర్లు చింపుకొచ్చి దీనిలో బటర్ పేపర్ లాగా సెట్ చేద్దామని చెప్పేసి. సో మీరు కేక్ బ్యాటర్లో ఘీ వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు. దీన్ని హెల్తీ కేక్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే మనం ఆయిల్ లాంటివి అడ్డగోలు వేసుకోలేదు. అదే స్పాంజ్ కేక్లో అయితే హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ ఆయిల్ వేయాలి. సో దీంట్లో మనం ఎక్కువ వేసుకోలేదు కాబట్టి ఓకే హెల్దీ అనొచ్చు. అండ్ షుగర్ వేసాం కాబట్టి అన్హెల్దీ కూడా అనొచ్చు. మీ ఇష్టం అండి, కేక్ అంటే ఇష్టం ఉంటే చేసుకోర్రి. నాకైతే తినాలనిపించింది, కానీ మనం డైట్ ఆపేసాక మొత్తం కరువు ప్రాంతాల నుంచి వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నాం. ఎవ్రీథింగ్ తినాలనిపిస్తుంది. సో అట్లా అన్నమాట. టోటలీ బౌన్స్ బ్యాక్ అయ్యేదాకా నా పానం ఆగేటట్లేదు. ఏమంటారు, నాలాగే డౌట్ డైట్ చేసి మనం నలభై యాభై కిలోలు దిగామనుకోండి, రఫ్గా సంవత్సరం ఇష్టం ఉన్నట్టు తిన్నా కూడా పది కిలోలు పెరుగుతాం, నలభై యాభై పెరగం. మనం దిగిందే బోడి పది కిలోలు. ఆ పది కిలోలు రెండు నెలలు దిగినామా, రెండు నెలలు మళ్ళీ గెయిన్ అవుతున్నాం. ఏమంటారు? సో అది డైట్ చేస్తే దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. నాలాంటి ఫుడ్స్కి డైట్ చాలా కష్టం. కానీ అగైన్ పీసీఓడి, అగైన్ కాళ్ళ నొప్పులు, అగైన్ కళ్ళు తిరగడాలు, అగైన్ చేత కావడ కావడాలు కాకపోవడాలు అయితే చచ్చినట్టు మళ్ళీ డైట్ చేయాలి. సో తర్వాత దీన్ని నలభై ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసాను. నేను ఆ మూకుడులో ఏం వేయలేదు, అది మందంగా ఉన్న మూకుడు అనమాట. ఓ స్టాండ్ పెట్టి ఇది వేసాను. సో మొత్తానికైతే యమ్మీ యమ్మీ రవా కేక్ రెడీ అయింది. ఈ చల్లారాలే, చల్లారి వరకు మనకు ప్రాణం ఆగలే. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయన డిమోల్డ్ చేసాం. చల్లారక ముందు డిమోల్డ్ చేస్తే విరుగుతుంది అనమాట. సో మీరు ఇంకొంచెం బేక్ చేస్తే బాటమ్ వచ్చేసి కర్రీగా అయిపోద్ది అనమాట ఇంకా. బట్ నేను అదేమంటారు స్పూన్ పెట్టి చూసాను, స్పూన్కి ఏం అతకలే, కేక్ రెడీ అయిపోయిందని తీసాను. అసలు ఎంత బాగుందో చూసినా కానీ సగం కేక్ తినేసిన తెలుసా, అంత బాగుంది.
అదేంటో కదా, మనము నైంటీస్ కిడ్స్ ఈ కేకు దీనికో అనుబంధం ఉన్నట్టు. చిన్నప్పుడు షాప్లో రూపాయికి ఇంత చిన్న ముక్క అమ్మేటోళ్ళు, మీకు గుర్తుందా? మాకైతే కేక్ కా భుగా అని చెప్పేసి కేక్ ఫ్యాక్టరీలో చేయగా మిగిలిన ఉంటుంది కదా కట్ సైడ్ చేస్తూ అవి అమ్మేటోళ్ళు అనమాట. ఐదు రూపాయలకి బోల్డ్ పెట్టేటోడు పూణేలో ఉన్నప్పుడు. ఎంత పిచ్చిగా కొనుక్కొని తిందను. ఆ అంకులు ఇప్పటికీ అలాగే ఉన్నాడు, ఆయన ఇప్పటికీ అమ్మొస్తుంది కేక్ కబుగా. నేను పెద్ద అయినా కానీ ఆయన అప్పుడు ఎట్లున్నాడు అట్లనే ఉన్నాడు. సో కేక్ రెడీ అయింది. నేను కుమ్మేసిన తర్వాత ఏంటంటే శేఖర్ ఆఫీస్కి వెళ్తా ఉన్నాడు. నెక్స్ట్ డే అన్నమాట ఇది. శేఖర్ వెళ్తున్నాడు ఆఫీస్కి, రితుకు ఒక ట్రిప్ కొట్టియాలి. డాడ్ ఆఫీస్కి వెళ్ళే ముందు పిల్లల్ని ఒక ట్రిప్ కొట్టిస్తారు చూడండి. ఇది వరల్డ్ ట్రిప్ కంటే చాలా విలువైంది. ఆ ట్రిప్ కొట్టకుంటే ఆ రోజు మొత్తం ఒకలా ఉంటుంది, పిల్లల ఏడుపు అది ఇది. అండ్ ఈ ఫుల్ వీడియో మీరు ఆల్రెడీ చూసేశారు. తర్వాత ఏంటంటే నేను శేఖర్ ఆఫీస్ వెళ్ళిపోయాక ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఈ కానుగ చెట్టుకు పూత అయితే వచ్చింది. ఆకులు రాల్చే కాలంలో ఆకులు బాగా రాలి ఇదంతా గబ్బు గబ్బు అయింది. ఇప్పుడు ఏదైతే పువ్వు వచ్చే కాలంలో పూతంతా రాలి మళ్ళీ అంత గబ్బు గబ్బు అవుతుంది. But it's okay, చేసినా క్లీన్ చేసి అట్లా ఇడిచి పెడుతుంది. ఏం చేస్తాం, మన చెట్టు చెట్టును కొట్టేసుకోలేం కదా. తర్వాత చెట్లకి వాటర్ పోసా అనమాట. ఇది నాకు రెగ్యులర్ డ్యూటీ అయిపోయింది, టిపికల్ ఇండియన్ హౌస్ వైఫ్ లాగా అన్నమాట. అనుకుంటాం కానీ చాలా వర్క్ ఉంటుందండి ఇంట్లో. ఎంతసేపు చేసి ఇంకా కొందరైతే డైలీ డైలీ క్లీనింగో పెట్టుకుంటాడు. నేను ఎప్పుడో వీక్లో డీప్ క్లీనింగో ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటా, కానీ ప్రతిరోజు డబ్బా తీసి తుడిచే వాళ్ళు కూడా ఉంటాడు. వాళ్ళకైతే చేతులు అయితే దండం పెట్టాలండి. సో రోజు రోజు పనులు ఊడవాలి, తుడవాలి, కడగాలి, స్నానాలు చేపియాలి, తిండి వండాలి, మళ్ళీ ఏదైనా ఉంటే ఊడవాలి, మళ్ళీ ఇది మళ్ళీ అది, రెగ్యులర్ అదే పని. ఇట్లా ఆలోచిస్తుంటే కాలేజ్ డేస్, స్కూల్ డేస్ ఎంత బాగుండేవి కదా అనిపిస్తుంది కదా. సో తర్వాత రితుగాడిని పడుకోబెట్టేసి నేను చక్కగా నేను చామ చేసేసాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను టిక్లీ ప్యాకెట్లు బోల్డ్ అని తెచ్చుకుంటా అండి. నిజంగానే తెచ్చుకున్నప్పుడు ఐదు ఆరు తెచ్చుకుంటా. బట్ తెచ్చుకున్న తెల్లారి నుంచి ఒక్కడిగా కనిపించేది. చివరికి నాకు ఈ సింధూరమే దిక్కవుతుంది. ఆ ఒక్కడిగా ఎందుకు కనిపించేది తెలుసా? రిత్తుగాడుకు అలవాటు ఉంది. టిక్లీ ప్యాకెట్ కనిపిస్తే వాళ్ళ ఉన్న చంద్రముఖి బయటకు వచ్చి ఆడవాళ్ళంతా, నా వాళ్ళంతా, మా ఇంట్లో ఉన్న సాప అంతా, బట్టలంతా ఏడపడితే అన్ని ఆ టిక్లీలు అతికిస్తాడు. సో వాడు ఆడుతున్నాడు కదా, ఏమీ అనలేము. అలా అని చెప్పి గుంజుకొని దాచిపెట్టినామా పెద్ద బొబ్బ ఏడుస్తూ ఉంటాడు. సో వాడికి తినబెట్టేసానా, ఇల్లు ఇట్లా ఉంది అస్తవ్యస్తంగా, అంటే టోటల్ ఇల్లు అస్తవ్యస్తంగా లేదు, ఇల్లు అంతా క్లీన్ ఉంది. వాడంతా సామాన్ పెట్టుకొని వాడేమనంటే పార్సల్ అంకుల్ ఆట ఆడతాడండి. ఇక్కడ వీడియో సేవ్ అవుతుంది, మీతో షేర్ చేస్తుంటాను ఎప్పుడు, నాకు గుర్తులేదు ఏదో వీడియో అది. సో తేజు వాడికేమో చిన్నప్పుడు షాప్ అమ్మ షాప్ అమ్మ అని వాడు షాప్ పెట్టుకుంటాడు. ఈడు అప్డేట్ వర్షన్, ఈడు పార్సలు పార్సలు అసలు ఆ స్లాంగ్ ఉంటుంది, పార్సలు భలే అంటాడు. సో తర్వాత ఏంటంటే నేనే ఆ స్వీట్ పిచ్చిదాన్ని. మంచిగా రెండు గులాబ్ జామున్ నోట్లో వేసుకొని మళ్ళీ పక్కకు పెట్టేస్తాను అనమాట. ఆ పొట్ట, ఆ బాడీ పెరుగుతూనే ఉన్నాం. కానీ మీకు ఒకటి తెలుసా, ఆ కొంచెం భయం నాకుంది. శేఖర్ నాకు ఎవ్రీ టైం వార్న్ చేస్తాడు, నువ్వు ఎయిటీ క్రాస్ అయ్యావా హండ్రెడ్ ఎట్లా అవుతావు చూడ, అసలు తెలీదు నువ్వు హండ్రెడ్ ఎట్లా రీచ్ అవుతావు అని చెప్పేసి. సో నేను ఎయిటీ రాగానే నాకు లోపల టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో నా ప్రజెంట్ weight ఎంత అంటున్నారా, seventy six point seven five అంటే సెవెంటీ సెవెన్ అనుకోండి, సెవెన్ కేజెస్ పెరిగాం మనం. సో నాకు భయం వేస్తుంది, ఎప్పుడు ఎయిటీ అయినా మళ్ళీ డైట్ చేసి వెనకకు వస్తాను అనమాట. మెయింటైన్ చేసుకొని సావచ్చు కదా, మళ్ళీ ముందుకెళ్తాను. సో పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ తినడానికి ఇంట్లో ఉన్న కర్రీ నచ్చకపోయినా ఏం తినాలో అర్థం కాకుండా నాకున్న ఏకాకి బ్రహ్మాస్త్రం ఇదే చూపిస్తాను. ఎల్లిపాయ కారం విత్ ఎల్లిపాయ పొట్టు. ఎల్లిపాయలు అంటే విత్ పొట్టుతో వేసి దంచేసుకోరు, మీ ఓపిక. మనకు ఆ పొట్టు తీసే ఓపిక లేదు. సో మనం ఇట్లే దంచుకుంటాం. అసలు ఎంత బాగుంటుందో పచ్చి వెల్లిపాయ కారం. ఇందులో నూనె బీనె ఏం వేసుకోవద్దు, అన్నంలోకి నూనె వేసుకోండి. సో దంచేటప్పుడు ఇట్లే దంచుకోవాలి. ఉప్పు, ఎల్లిపాయ కారం అంతే. ఇలా ధనియాల పొడి, గరం మసాలా, అడ్డమైన చెత్త అంతా వేయకూడదు. అప్పుడు అసలు మనకు కరెక్ట్ తెలంగాణ ఎల్లిపాయ కారం టేస్ట్ వస్తుంది. సో ఇది ఇది తీసుకొని దీంట్లో నూనె వేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఎంత బాగుంటుంది తెలుసా మీరు, ఏ పెళ్ళి భోజనాలు ఏ విందు కంటే తక్కువ ఉండదు ఇది. సో బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే దీంట్లోకి హాఫ్ బాయిల్ వేసుకోండి. ఆమ్లెట్ కంటే హాఫ్ బాయిలే బాగుంటుంది. నూనె ఎక్కువ, నాకు కొంచెం కారం తక్కువ అనిపించి ఎల్లిపాయలు ఎక్కువ అనిపించేసరికి ఇంకొంచెం కారం వేసుకున్నాను. ఇది ఒక్క పూట ఒడిచిపోయిందండి. దీనిలో కొడుగుడ్డు కొట్టిపోసి ఇది అన్నాన్ని కలిపి ఫ్రై చేస్తే మా శేఖర్కి నచ్చిన మన తెలంగాణ స్పెషల్ కారపొడి egg rice, egg fried rice type అన్నమాట. సో నెక్స్ట్ మనం చేసుకుందాం egg omelette. This is called not omelette. ఇది హాఫ్ బాయిల్ అనమాట. బట్ నేను ఫుల్ బాయిల్ చేసుకొని తింటాను హాఫ్ బాయిల్ని కూడా. సో ఎలా వేసుకుందాం చూద్దాం. సో రెండు గుడ్లు మా ఇంట్లో నా పిల్లలకి చేసిన, నేను చేసుకున్నా, మా శేఖర్ చేసిన. ఒక గుడ్డు ఎప్పుడు చేయను, అదేందో ఫస్ట్ నుంచి అలవాటు జెండా గుడ్లు రెండు గుడ్లు వేసి చేస్తాను. ఒక ట్రే తెస్తామా, ఆ ట్రే ఎప్పుడైపోతుందో తెలియదు, అట్లా ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఇలా వేసుకోవాలి, నూనె వేసుకోవాలి వేడైన పెనం మీద. తర్వాత రెండు గుడ్లు ఠపా ఠపా అని కొట్టి పడేసేయాలి అంతే. పైనుంచి ఉప్పు వేసుకొని, కారం వేసుకొని, జీలకర్ర పొడి వేసుకొని, ధనియాల పొడి వేసుకోవాలి. నేనైతే ఉప్పు కారం మాత్రం వేసుకుంటాను. మీకు నచ్చిన పొడులు వేసుకోండి, చాట్ మసాలా వేసుకోవద్దు, టేస్ట్ మొత్తం మీకు ఇది. సో దీనిపైన కారం అండ్ ఉప్పు, కారంతో తింటున్నాం కాబట్టి దీనిపైన కారం తక్కువ వేసుకున్నాం. సో ధనియాల పొడి కూడా వేసానులేండి. సో మీరు ఒకవేళ తినేది కర్రీతో అయితే కారం, ఉప్పు, మసాలా ఎక్కువ వేసుకోండి. కారం పొడితోటే తింటున్నాం కాబట్టి కారంని తగ్గించుకుందాం. సో తర్వాత ఏంటంటే ఈ పైన ఎల్లోని మనం డిస్టర్బ్ చేయొచ్చు. పిల్లలు చేసినప్పుడు డిస్టర్బ్ చేస్తాను, నాకు చేసినప్పుడు డిస్టర్బ్ చేయను. ఎందుకంటే పిల్లలకి ఒక్క దగ్గరే ఎల్లో వస్తే వాళ్ళకి ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ నచ్చదు అనమాట. సో దాన్ని చ- చెంచాతో అటు ఇటు అంటే అది సెట్ అవుతుంది. సో మనకు కాబట్టి ఇలా. అండ్ నెక్స్ట్ సైడ్ కూడా కాల్చుకోవాలి. మీరు కావాలంటే దీన్ని ఏదో అంటారు, ఏదో అంటారు, అట్లా కూడా తినొచ్చు. అంటే ఆ ఎల్లోని మొత్తం కుక్ చేసుకోకుండా. సో ఎస్, నేనైతే ఇలా తింటాను. అండ్ దీంట్లోకి అన్నం, ఇంతకంటే మించి హెవెన్ ఇంకేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇంతే అన్నం తిన్నాను మీరు అనుకున్నాను, మళ్ళీ ఇంత అన్నం వేసుకున్నాను. సో మీరు డైట్ చేస్తే ఇంత అన్నం వేసుకుంటే సరిపోతుంది. చపాతీకి ఈక్వల్గానే. హలో రుతా, హాయ్. సో వాయిస్ ఇస్తుంటే రుతుగాడు లేచిండనమాట. సో చపాతీకి ఈక్వల్ క్యాలరీసే ఉంటాయి. బట్ అన్నం తినేటప్పుడు మనం కంట్రోల్ చేసుకోలేం. అవుట్ ఆఫ్ కంట్రోల్లో వాయి వాయి కొద్ది వేసుకొని తింటాం. అదే చపాతీ అయితే లిమిట్ కొద్ది ఒకటో రెండో తింటాం అనమాట. సో మొత్తానికి వాడిని పడుకోబెట్టాను కాబట్టి తినుకుంటూ టీవీలో ఈ మధ్య నేను ప్రిన్స్ సింగ్వి హారర్ స్టోరీస్ వింటున్నాను అనమాట. సో అవి వినుకుంటూ రాత్రంతా నిద్ర లేకుండా ఒకటే భయం నాకు. సో ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి. లేచిండా? ఈ లేస్తే చాలండి. ఏమే బాయ్ బాయ్.